నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో టైలరింగ్ బ్యాచ్ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళకి వినూత్నమైన పద్ధతిలో మెజర్మెంట్లు, టేప్ కొలతలు నేర్పించే విధానం ప్రయత్నం చేశాము. నేర్పించిన అనంతరం వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ని సేకరించే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్కరే వాళ్ళ పేరు చెప్తూ దీంట్లో ఏమేమి చెప్పాలి.
నా పేరు రమ్య. ఇక్కడ నుంచి 12 వరకు ఒక అడుగు ఇంచులు ఉన్నాయి. 1 మీటర్ ఉంది, సెంటీమీటర్.
వెరీ గుడ్. నువ్వా?
నా పేరు సుమ. 1 నుంచి 12 దాకా అడుగులు, ఇంచులు, 1 సెంటీమీటర్స్.
ఓకే. ఓకే. ఓకే.
1 మీటర్ 100 వరకు.
Very good, super.
ఇంచులు, అడుగు.
12, 12.
గట్టిగా చెప్పాలి.
12 వరకు అడుగు సెంటీమీటర్.
ఓకే, ఏమేమి చెప్పండి. మీరు ఏమైతే నేర్చుకున్నారో అదే చెప్పండి, మీకు అర్థమైందో చెప్పండి. Okay, very good. Next మా.
నా పేరు జీవిత. అడుగులు, ఇంచులు, సెంటీమీటర్లు,
మీటర్.
మీటర్స్. ఓకే, నువ్వు మా. అంటే ఇటుపక్క ఏముంటాయి క్లారిటీ తెలుసుకోండి, ఇటుపక్క ఏముంటాయి క్లారిటీ తెలుసుకుంటే సరిపోతుంది. Okay, leave it.
నా పేరు నిరూప.
Okay, very good, super. Next మా.
నా పేరు అర్చన. ఇటుపక్క సెంటీమీటర్ మీటర్లు ఉన్నాయి, ఇటుపక్క ఇంచులు, అడుగులు.
Very good, super.
నా పేరు బేబీ శాలిని. ఇంచులు, అడుగులు, మిల్లీమీటర్, సెంటీమీటర్.
Okay, super. Next మా.
ఇంచులు, మిల్లీమీటర్స్, సెంటీమీటర్స్.
Okay, super. Next మా. గట్టిగా.
నా పేరు నాగలక్ష్మి. ఈ పక్క ఇంచులు, అడుగులు ఉంటుంది.
ఓకే.
ఇక్కడ మిల్లీమీటర్స్, సెంటీమీటర్స్.
సూపర్ మా, వెరీ గుడ్. ఇంకెవరు మా డిస్టర్బ్ చేయొద్దు.
నా పేరు జే శ్వేత. ఈ ఎగ్జాంపుల్ కి 13 నుంచి 14 తీసుకుంటే ఈ మధ్యలో ఉన్న పెద్ద పెద్ద అంకెలన్నీ ఇంచులు. ఇంచు ఒక అడుగు ఎలా అవుతుందంటే 1 నుంచి 12 అయితే అడుగులు అవుతుంది. అదే విధంగా ఇంచులు, ఈ చిన్న చిన్న అంచులన్నీ ఇదంతా అడుగులో మిల్లీమీటర్లు అవుతుంది.
సెంటీమీటర్లు.
100 మిల్లీమీటర్.
ఇవి సెంటీమీటర్లు. సెంటీమీటర్లు 100 సెంటీమీటర్లు అయితే 1 మీటర్. Okay, leave it. Next నిదానంగా చెప్పండి, ఏమి ఇబ్బంది లేదు. ఇవి ఇంచులు, అడుగులు ఉంటాయి. ఇటుపక్క సెంటీమీటర్లు, మీటర్లు ఉంటాయి. ఓకే, నువ్వు మా.
నా పేరు ఝాన్సీ. 1 నుంచి 12 వరకు ఉండేది ఇంచులు, దాన్ని కలిపినప్పుడు వచ్చేది మీటరు. ఇక్కడ అడుగు, ఇది సెంటీమీటర్,
అడుగు. మీటర్. ఓకే, నెక్స్ట్ మా. Very good. గట్టిగా మాట్లాడాలి తల్లి. ఓకే, ఇంచులు అటుపక్కనే ఉంటాయి. ఓకే, నువ్వు గట్టిగా.
మా இந்த సైడ్ ఎన్న మెజర్మెంట్ ఇంచు అడి, இந்த సైడ్ ఎన్న సెంటీమీటర్ మీటర్ అన్న சொல்லுமா. சரிம்மா, நீ சொல்லு. Very good, super.
నా పేరు హారిక. ఈటి నుంచి అంచులు, ఇంచులు, అడుగులు, వెనకాల సెంటీమీటరు, మిల్లీమీటరు.
Very good, super మా హారిక. నెక్స్ట్ మా.
నా పేరు ప్రియా. ఇది 26 నుంచి 27 వరకు 12 అంకెలు, అడుగులు, ఇంచులు. ఈ పక్క వచ్చి సెంటీమీటర్.
మీటర్. ఓకే, సూపర్ మా, వెరీ గుడ్. నెక్స్ట్.
ఇంచులు అడుగులు ఉంటాయి. 12 ఇంచులు ఒక అడుగు. ఈ పక్క వచ్చి సెంటీమీటర్లు, మీటర్లు ఉంటాయి.
Okay, very good.
నా పేరు సింధు.
చెప్పు చెప్పు.
నవ్వద్దుమా, చెప్పు. అడుగులు అడుగులు.
మా ఇవి ఇంచులు, 12 ఇంచులు కలిపితే ఒక అడుగు. ఇటుపక్క ఏముంటాయంటే ఇంచులు అడుగులు ఉంటాయి. సేమ్ ఇటుపక్క భయపడకుండా టెన్షన్ పడకుండా చెప్పు. మీకు ఈజీ మెథడ్ కోసమే కదా. అర్థమైందా నేను చెప్పింది? అర్థమైతే మీరు చెప్తేనే నేను అర్థమైంది, నేను చెప్పినట్టు అర్థమైనట్టు. ఓకేనా?
Centimetre.
Okay, very good. అంతే, నువ్వు చెప్పమా. ఇవి ఇంచులు, ఈ పెద్ద గీతలో ఉన్నటువంటి ఇంచులు. 12 ఇంచులు కలిపితే ఒక అడుగు. ఇటుపక్క ఏముంటాయంటే ఇంచులు అడుగులు ఉంటాయి. ఇటుపక్క ఏముంటాయంటే సెంటీమీటర్లు మీటర్లు ఉంటాయి. అర్థమైంది? సెంటీమీటర్లు అనేవి చిన్నవి, మీటర్లు అనేవి 100 సెంటీమీటర్లు కలిపితే ఒక మీటర్. ఈజీ మెథడ్, దాంట్లో చూపించేస్తే సరిపోతుంది. అంటే మీకు ఆడ బోర్డులో చెప్పేదానికంటే కూడా ఇక్కడ చూపించి చెప్పాం కాబట్టి మీకు ప్రాక్టికల్ గా బాగా అర్థమవుతుందనే ఉద్దేశంతో. నీ సొల్మా మా, సైలెంట్ మా, గట్టిగా సొల్మా.
ఇంచులు, ఇంచులు, అడుగులు.
ఇంచు இந்த సైడ్ என்ன అంటే ఇంచు అడి, இந்த సైడ్ ఏమంటే సెంటీమీటర్ మీటర్. ఓకే, நல்லா இருக்கா? சொல்லுமா.
నా పేరు రేఖ. 1 నుండి 12 వరకు ఒక అడుగులు, ఇంచులు అడుగులు ఇటు సైడ్, ఇటు సైడ్ మీటర్లు సెంటీమీటర్లు.
ఓకే, వెరీ గుడ్, సూపర్ మా, వెరీ గుడ్ తల్లి. சொல்லுமா.
నా పేరు రచిత. ఇటువైపు 1 నుంచి 12 వరకు
இந்த சைடு சொல்லுடா, గట్టిగా சொல்லுமா. ఇంచు అడి.
ఈ సైడ్ ఇంచులు అడుగులు.
ఓకే, ఒక అడుగుకి ఎన్ని ఇంచులు అంటే 12 ఇంచులు అని చెప్పాలి. இந்த సైడ్ మీటర్ సెంటీమీటర్లు. మీటర్ అంటే పెద్ద మీటరు, ఒక మీటర్కి 100 సెంటీమీటర్లు. ఓకే, సరేమా, சொல்லுமா.
ఈ పక్క సెంటీమీటర్లు మీటర్లు, ఈ పక్క అడుగులు
ఇంచులు. ఓకే, ఫస్ట్ ఐడెంటిఫికేషన్ తెలిస్తే ఆటోమేటిక్గా మళ్ళీ మెజర్మెంట్ ఎంత అని తీసుకోవచ్చు. దాంట్లో ఉండేటివి ఏందని తెలుసుకున్నాం అనుకో, ఈజీ మెథడ్ అనమాట. ఓకే, నెక్స్ట్ మా.
నా పేరు అరుణ. ఒక అడుగులు ఇంచులు 1 నుంచి 12 వరకు
సెంటీమీటర్ మిల్లీమీటర్లు లేవు దీంట్లో, ఓన్లీ సెంటీమీటర్లు అడుగు మీటర్లు ఉన్నాయి.
సెంటీమీటర్.
దాన్ని మిల్లీమీటర్కు 10, ఒక్కొక్క సెంటీమీటర్ 10 మిల్లీమీటర్లు ఉంటాయి. అవి చిన్న టైప్లో ఉంటాయి, స్కేల్లో ఉన్న టైప్లో ఆ మెజర్మెంట్స్ చూపిస్తాయి. సరిపోతుందా? ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అందరికి అర్థమైందా తల్లి? మీకు అర్థం అవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క పద్ధతిలో నేర్పించడం జరిగింది. ఇటువంటి టేప్ మీ దగ్గరికి ఇచ్చి నేర్పించే పద్ధతి ఎక్కడా లేదు. మీకోసం ఏర్పాటు చేశాం కాబట్టి శ్రద్ధగా అర్థం చేసుకోండి. నేర్చుకునే ఈజీగా ఉందా లేదా?
ఈజీగా ఉంది సార్.
నేర్చుకుంటారా లేదా? చాలా సింపుల్, మీరు అర్థం చేసుకుంటే చాలు.
నేర్చుకుంటాం సార్.
ఇంకా పెండింగ్ ఉన్నారు, నువ్వు చెప్పమా, తగడకని చెప్పు.
నుంచి 12 వరకు ఇంచులు.
ఓకే. ఈ సైడ్ ఇంచులు, అడుగులు ఉంటాయి. అర్థమైందా? ఇన్ the side సెంటీమీటర్లు, మీటర్లు ఉంటాయి. ఓకే, లీవ్ it నువ్వు.
12 ఇంచులు కలిపి ఒక అడుగు.
Very good.
ఈ పక్క సెంటీమీటర్లు ఉంటుంది. 1 నుంచి 100 వరకు 1 మీటర్.
వెరీ గుడ్ మా, సూపర్. ఇప్పుడు మీరు చేసుకున్న దానికి చాలా సంతోషం అవుతుంది. క్లాప్స్ కొట్టి అందరూ. ఇంచులు, అడుగులు, మీటర్స్ ఉంటాయి. ఈ ఐదింటిని మనము టేపులో ఎప్పుడైతే ఐడెంటిఫికేషన్ చేస్తామో, గుర్తు పెట్టుకుంటామో, ఆ గుర్తు పెట్టిన తర్వాత మనకి ప్రతి ఒక్కరికి కూడా మెజర్మెంట్లు అవసరమా కాదా? పలకాలి అందరూ. అవసరమే కదా. అవసరమైనప్పుడు మనము ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా నేర్చుకోవాలి. ఆ నేర్చుకునే ప్రయత్నంలో మనము ఈ టేప్ని ఏ విధంగా అనేది గుర్తుపట్టాలి. మీకు టేప్ ఇచ్చానా లేదా? నా దగ్గర ఉన్న కొలత మీ దగ్గర ఉన్నాయా లేవా? ఇప్పుడు వచ్చేసి పెద్దగా అంకెలు ఉన్నాయి కదమ్మా. ఈ పెద్దగా అంకెలు ఉన్న వాటికి ఏమంటారంటే ఇంచులు. బాగా గుర్తుపెట్టండి, పెద్దగా అంకెలు ఉన్నట్టువి ఇంచులు. ప్రతి 12 ఇంచులకు ఒక చోట రెడ్ మార్క్తో ఉన్నాయి. అవేమంటే 12 ఇంచులు కలిపితే ఒక అడుగు. అడుగుకి గుర్తు వచ్చేసి ఏమి? ఇంచులకి 12 ఇంచులు కలిపితే ఒక అడుగు కాబట్టి అడుగు సింబల్ రెడ్ ఇంక్తో ఉన్న మార్కు. అది మీ అడుగు, మీ దగ్గర 10 అడుగులు ఉండొచ్చు, 20 అడుగులు ఉండొచ్చు, 30 అడుగులు ఉండొచ్చు. బేసికల్గా ఏమంటే ఒక రెడ్ గీత నుంచి ఇంకో రెడ్ గీతకి ఏమి ఒక అడుగు ఉంటుంది అనమాట. 12 ఇంచులు ఉంటాయి. 12 ఇంచులు కలిపితే ఒక అడుగు. ఈజీగా అర్థమవుతుందా? మీరు మామూలుగా తెలియకుండా నేర్చుకునేది వేరు, మధ్యలోకి వచ్చాము కొంచెం అట్లే. ఏమి మీరు మామూలుగా నేర్చుకునేది వేరు, బేసికల్గా టేప్ మీ దగ్గర ఇచ్చి నేర్పించేది వేరు అనమాట. ఇది నేర్చుకోవడం వల్ల మీకు అవసరమా కాదా? ఈ విధంగా ఎవరైనా నేర్పించినారా? నేర్పలేదు. కాబట్టి మీకు ఈజీగా మెథడ్ అర్థమయ్యే మెథడ్లో ఈ మెజర్మెంట్ పద్ధతి అన్నమాట. తర్వాత ఇటు పక్క తిప్పండి టేపు, రెండో వైపు. రెండో వైపు తిప్పారా? రెండో వైపు ఏముంటాయంటే చిన్న నెంబర్లు ఉన్నాయి కదమ్మా, 1, 2, 3 అట్లా 10 వరకు వచ్చి పెద్ద పెద్ద అంకెలు ఉన్నాయా? ఆ చిన్న నెంబర్లు వచ్చేసి సెంటీమీటర్లు. బాగా గుర్తుపెట్టుకోండి. ఆ సెంటీమీటర్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలంటే ప్రతి 10 సెంటీమీటర్లకు ఒక చోట పెద్ద అంకెలు ఉన్నాయా? సపోజ్ 20 నుంచి 30, 30 వరకు మధ్యలో ఏమి చిన్న చిన్న అంకెలు ఉన్నాయి. 29 తర్వాత 30 ఉందా లేదా? 30కి పెద్ద అంకెలు ఇచ్చినారు. 10, 20, 30, 40 అనేది ఇచ్చినారు లేదా? అవి వచ్చేసి సెంటీమీటర్లని ఈజీగా ఐడెంటిఫికేషన్ చేసుకునే దానికోసము. తర్వాత 100